తిరుమల ఒక అటవీతో నిండిన, కఠినమైన మరియు రాళ్లతో కూడిన భూమి. ఆ రోజుల్లో ఆలయ నిర్వహణ ఒక భయంకరమైన మరియు అస్వీకారమైన పని అయి ఉండాలి. ఆ కష్టమైన రోజుల్లో తిరుమల కొండలలో స్వామి తిరుమల నంబి అనే మహాభక్తుడు నివసించాడు. స్వామి తిరుమల నంబి తన స్వంత హక్కులో ఒక గొప్ప ధార్మిక పండితుడు అయినప్పటికీ తీర్థ కైంకర్య, పాపనాశనం నుండి నీరు తీసుకురావడం కు తన జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన జీవితాన్ని ప్రభువుకు సేవ చేయడంలో గడిపాడు. తన ప్రియమైన ప్రభువు తిరువెంగదముడయ్యన్, లార్డ్ వెంకటేశ్వర ఆలయాన్ని నిర్వహించడం, సంరక్షించడం మరియు పరిపాలించడం కోసం కొండలపై ఒక చిన్న కట్టెల్లో నివసించాడు. స్వామి తిరుమల నంబి రోజువారీ పూజ కోసం తిరుమల నుండి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాపనాశం నుండి నీరు తీసుకువస్తాడు. అతను వృద్ధుడైనప్పటికీ తన వయస్సు తన సేవలను అడ్డుకోనివ్వలేదు. ప్రభువు తన విస్తృత కరుణతో తన భక్తుడికి అతను చేపట్టిన గొప్ప సేవ, కైంకర్యం కోసం అనుగ్రహించాలనుకున్నాడు. ఒకరోజు తిరుమల నంబి పాపనాశనం జలపాతం నుండి ఆలయ శ్రేణి వైపు నీటి గిన్నెతో నడుస్తున్నప్పుడు ప్రభువు ఒక పక్షి వేటాడే వేషంలో తిరుమల నంబి ముందు ప్రమయ్యాడు మరియు స్వామి తిరుమల నంబిని తాత అని పిలిచాడు. నంబి పక్షి వేటాడేవాడి పిలుపుతో ఆశ్చర్యపోయాడు. తిరుమల నంబి తిరిగ చూసినప్పుడు ఆకర్షణీయమైన మరియు అందమైన పక్షి వేటాడేవాడు నీరు తాగడానికి అతనిని కోరాడు. నంబి ఆశ్చర్యపోయి ప్రభువు యొక్క పవిత్ర స్నానానికి, అభిషేకం ఉద్దేశించిన నీటిని ఇవ్వడానికి నిరాకరించాడు మరియు శ్రేణి వైపు ముందుకు సాగాడు. ఆ చురుకైన పక్షి వేటాడేవాడు తిరుమల నంబిని అనుసరించి నెమ్మదిగా ఒక రాళ్లతో గిన్నెను చీల్చి గిన్నెలో నుండి ఉద్భవించిన నీటిని తాగాడు. స్వామి తిరుమల నంబి రోజువారీ సేవను ప్రభువుకు అందించలేకపోయినందుకు చాలా దుఃఖంగా ఉన్నాడు. తన వృద్ధాప్యం మరియు మరోసారి నీరు తీసుకురావడంలో కష్టాలను పక్షి వేటాడేవాడికి చెప్పాడు. తద్వారా ప్రభువు వేచి ఉండాల్సి వస్తుంది మరియు సేవలో ఆలస్యం జరుగుతుంది. పక్షి వేటాడేవాడు చెప్పాడు, తాత, ఆందోళన చెందవద్దు. నేను నీకు సమీపంలో నీరు సేకరించడానికి ఒక స్థలం చూపిస్తాను. ఇది చెప్పి అతను ఆకాశంలో సమీప కొండపై ఒక బాణం విసిరాడు మరియు అప్పుడు బాణం తాకిన స్థలంలో నుండి నీటి ప్రవాహాలు ప్రవహించాయి. పక్షి వేటాడేవాడు ప్రభువుకు పూజ కోసం నీరు ఇకపై ఆకాశగంగా నుండి తీసుకురావాలని ఆదేశించాడు మరియు అదృశ్యమయ్యాడు. కొత్త కుండను ఇప్పుడు ఆకాశగంగా అని పిలుస్తారు. తిరుమల నంబి పక్షి వేటాడేవాడు ఎవరో లార్డ్ శ్రీనివాసుడే అని నమ్మాడు. స్వామి తిరుమల నంబి ఆకాశగంగా తీర్థ కైంకర్యం, తోమల సేవ, మంత్రపుష్ప కైంకర్యం, సాతుమురై, తిరుమంజనం మరియు వేదపారాయణం వంటి వివిధ కైంకర్యాలను నిర్వహించాడు. అందువల్ల అతనిని తిరుమల ఆలయానికి ఆచార్య పురుష అని పిలిచారు. నంబి తన కాలంలో స్థాపించిన ఈ వినయమైన కాని అత్యంత మహానుభావమైన తీర్థ కైంకర్యం కు గౌరవంగా అతని వారసులు మరియు సంతానం ఈ రోజు వరకు ఆలయంలో అదే సేవను వారసత్వ హక్కుగా నిర్వహించడానికి అనుమతించబడ్డారు. స్వామి తిరుమల నంబి యొక్క వారసులు ఈరోజు తిరుమల కుమారులు గా పిలవబడుతున్నారు. తిరుమల నంబి తిరుమలిగలో దక్షిణమడా వీధిలో నివసించిన చారిత్రక సాక్ష్యం ఉంది. శ్రీ తిరుమల నంబి యొక్క ఆలయ శ్రేణి ఈరోజు కాంప్లెక్స్ నుండి ప్రధాన ఆలయానికి వెళ్లే పైకి నడిచే పాదమార్గం కింద దక్షిణ కూర్చుని ఉంది. ఇప్పుడు తిరుమల నంబి యొక్క వారసులు ఈ ప్రదేశంలో ఉన్న ఆలయాన్ని నిర్వహిస్తున్నారు. అక్కడ ఆచార్య తిరుమల నంబి యొక్క ఉత్సవ మరియు మూలవర దేవతలు ఉన్నారు. తిరుమల నంబి స్వామి రామానుజ యొక్క 5 ఆచార్యులలో ఒకడు. అతను తన మామయ్యగా ఉన్నాడు. శ్రీమద్ రామాయణం యొక్క సారాంశాన్ని బోధించాడు.